యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. Aaschryakarudu ministries వారు నిర్వహించు కుటుంబ ఆశీర్వాద కూడిక, కుటుంబ ఆశీర్వాద కూడిక, కుటుంబ ఆశీర్వాద కూడిక. గొప్ప ప్రవర్తగా వాడబడుతున్న దైవజనులు పాస్టర్ ప్రశాంత్ జోస్ గారు, స్వస్థత వరములు కలిగిన దైవజనులు పాస్టర్ జోసఫ్ గారు, పాస్టర్ కిరణ్ గారు వాక్య పరిచర్య చేసిన అనంతరం మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. స్థలము Aaschryakarudu మందిర ఆవరణములో, భాగ్యనగర్ కాలనీ, dhullipalla. తేదీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేడో తారీఖున అనగా గురువారం రాత్రి ఆరు గంటలకు. కుల మత సంఘవర్గ భేదము ఏమీ లేదు, అందరూ ఆహ్వానితులే. తప్పక పాల్గొనండి, దైవాశీర్వాదములు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు Aaschryakarudu ministries సంఘ విశ్వాసులు. దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగా.